మొత్తానికి తెలుగుదేశం పార్టీ జుట్టు అయితే పట్టేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయనకు ఒక లింక్ దొరికేసింది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని నెరవేర్చడంలో ఫెయిల్ అయ్యారు, ప్రజలను మోసం చేశారు అని చెప్పడానికి వాళ్లకు వాళ్లే ఎన్నికలకు ముందు ఇచ్చిన బాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు వాళ్ళ పాలిట శాపంగా మారినాయి, వైసీపీ పాలిట వరంగా మారినాయి. ఇప్పుడు ఆ బాండ్లు పట్టుకొని ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు వైసీపీ నాయకులు. ఎందుకంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా గడప గడపకు అని చెప్పి ఎలా వెళ్తున్నారు, ఇప్పుడు అదే టైంలో వీళ్ళు మరి వీటి మాట ఏంటి, మీరే రాసిచ్చారు 5 ఏళ్లకు ఎంత లబ్ధి చేకూరుతుంది అనేది, ఇప్పుడు వాటికి ఏం సమాధానం చెప్తారని చెప్పి ప్రజలను నిలదీయమంటున్నారు, ప్రజల దగ్గర సిద్ధం చేస్తున్నారు ఆ బాండ్లన్నీ. ఇవి టీడీపీ ఇచ్చిన, ఇవి మేము ఇవ్వలేము అని వాళ్ళు అనలేరు. మరి వీటికి సమాధానం ఏంటి అంటే వాళ్ళు ఏం చెప్తారు, రేపు నుంచి అమలు చేస్తారు కదా అని చెప్తారు, ఇప్పుడు ఇస్తున్నాం కదా అంటారు. మరి ఈ ఏడాది మాట ఏంటి అని అడుగుతారు. దానికి ఏం సమాధానం చెప్పాలి? ఒక రకంగా ఆ బాండ్లు ఇచ్చే కార్యక్రమం ప్రజల నమ్మకం కోసం, అలాగే ఆ బాండ్లు చూసే నమ్మారో ప్రజలు, లేదంటే ముగ్గురిని చూసి నమ్మారో, Pawan కళ్యాణ్ గారిని చూసి నమ్మారో, మోడీని చూసి నమ్మారో, బాబు గారిని చూసి నమ్మారో, నమ్మి అయితే ఓట్లేశారు. మరి అలాంటప్పుడు బాండ్లో ఏదైతే ఉందో వాళ్ళు ఎంతైతే లబ్ధి చేకూరేలాగా అందరికీ డబ్బులు ఇస్తారన్నారు అలా ఇవ్వాలి కదా. ఒక 1 ఇయర్ వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి 1 ఇయర్ సైలెంట్గా ఉన్నారు మొదట ఏడాది వైఎస్ఆర్సీపీ. ఏడాది పూర్తి అయిన తర్వాత ఇప్పుడు ఏడాది లాస్ కదా, ఆ డబ్బులు అయితే ఇవ్వరు కదా. పింఛన్లు ఎలాగైతే ఏప్రిల్ నుంచి ఇచ్చేశారో 1000 రూపాయలు కలిపి ఒకేసారి 6000 ఇచ్చి తర్వాత ఇప్పుడు 4000 కంటిన్యూ చేస్తున్నారు. అలాగే ఈ ఏడాది డబ్బులు కూడా ఇచ్చేసి ఉంటే అప్పుడు ఖచ్చితంగా ఆ బాండ్ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నట్టు అవుతుంది. కానీ అది ఇవ్వడం సాధ్యం అవుతుందా? మొత్తానికి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే ఒక అతిపెద్ద లింక్ అయితే ఇప్పుడు దొరికేసింది వైసీపీకి.